ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీరామాయ నమః. శ్రీ గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. సచ్చిదానందరూపాయ విశ్వోత్పత్త్యాదిహేతవే తాపత్రయ వినాశాయ శ్రీకృష్ణాయ వయం నుమః. నమః శివాభ్యాం నవయౌవనాభ్యాం పరస్పరాశ్లిష్టవపుర్ధరాభ్యాం నగేంద్రకన్యా వృషకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం. ప్రియ భగవద్బంధువులారా, నిన్నటి రోజున పదో భాగంలో శ్రీ స్కాంద మహాపురాణ అంతర్గతమైనటువంటి బ్రహ్మోత్తర ఖండంలో ఉన్నటువంటి మాహేశ్వర వైభవాన్ని చెప్పుకుంటూ అందులో భద్రాయువు అనేటువంటి రాజకుమారుడికి ఒక శివయోగి ఋషభుడు అనేటువంటి వాడు చేసినటువంటి ధర్మోపదేశాన్ని మనం శ్రవణం చేశాం. ఈ రోజున పదకొండో భాగంలో ఆ ఋషభుడు అనేటువంటి శివయోగి ఉపదేశించినటువంటి శివ కవచం ఏంటో చెప్పుకుందాం. ఆ ఋషభుడు చెప్తున్నాడు, ఓ రాజకుమారా, మానవులకి అన్ని విధాల రక్షణనిచ్చేటటువంటి శివమయమైనటువంటి కవచాన్ని నీకు ఉపదేశిస్తాను అంటూ ప్రారంభించాడు. ఓ రాజా, శుభ్రమైనటువంటి ప్రదేశంలో కూర్చొని సుఖమైనటువంటి ఆసనాన్ని ఏర్పాటు చేసుకొని జితేంద్రియుడివై ప్రాణాలని అధీనంలో ఉంచుకొని అవ్యయుడైనటువంటి శంకరుణ్ణి ధ్యానం చేయాలి. ఎట్లా? హృత్పుండరీకము మధ్య ఉన్నటువంటి తన తేజస్సుతో సమస్తమంతటా వ్యాపించినటువంటి వాడు, సూక్ష్ముడైనటువంటి వాడు, అనంతుడైనటువంటి వాడు, ఆద్యుడైనటువంటి వాడు, సదానందమయుడైనటువంటి మహేశ్వరుణ్ణి ధ్యానిస్తున్నాను అని చెప్పుకోవాలి. ఈ ధ్యానం చేయటం వల్ల కర్మబంధాలన్నీ తొలగిపోయి మనస్సు చిరకాలము చిదానందంగా నిమగ్నమై షడక్షర న్యాసంలో ఆత్మని ఉంచి శివకవచంతో రక్షణ చేయాలి. అఖిల దేవతాత్ముడైనటువంటి ఆ మహాదేవుడు గంభీరమైనటువంటి సంసార కోపంలో పడినటువంటి నన్ను రక్షించుగాక. ఆ శంకరుడి యొక్క నామం దివ్యమైనది, శ్రేష్టమైనటువంటి మంత్రాలకు మూలమైనది. అది నా హృదయంలో ఉంది. నా పాపాల నుండి పోగొట్టుగాక. విశ్వమూర్తి అంతటా నన్ను రక్షించి కాపాడుగాక. ఈశ్వరుడు అన్ని భయాల నుండి నన్ను రక్షించుగాక. భూస్వరూపంతో విశ్వాన్ని భరించేటటువంటి ఆ శంకరుడు, ఆ అష్టమూర్తి భూమిపైన నాకు ఉపద్రవాలు కలగకుండా రక్షించుగాక. నీటి రూపంలో ఉండి సమస్త ప్రాణులని బ్రతికిస్తున్నటువంటి ఆ స్వామి జలముల నుండి నన్ను రక్షించుగాక. కాలరుద్రుడు అయినటువంటి ఆ శంకరుడు దావాగ్ని నుండి, సుడిగాలి మొదలైన వాటి నుండి నన్ను సమస్త పాపముల నుండి కూడా రక్షించుగాక. తత్పురుషుడు, త్రినేత్రుడు అయినటువంటి ఆ శంకరుడు నన్ను ఎల్లప్పుడూ రక్షించుగాక. గొడ్డలి, అంకుశము, పాశము, శూలము, కపాలము, ఢక్క, అక్షమాల ధరించినటువంటి ఆ నీలకాంతి కలిగినటువంటి త్రినేత్రుడు, అఘోరుడైనటువంటి ఆ స్వామి దక్షిణ దిక్కు యందు నన్ను రక్షించుగాక. చంద్రుడు, శంఖము, స్ఫటికము, వేదాలు, అక్షమాల, వరదహస్తం, అభయ చిహ్నములు కలిగినటువంటి త్రినేత్రుడైనటువంటి ఆ శంకరుడు, సద్యోజాత అధిజాతుడైనటువంటి వాడు నన్ను పడమటి దిక్కున రక్షించుగాక. అభయహస్తము, ఖడ్గాన్ని ధరించి త్రిలోచనుడైనటువంటి వామదేవుడు ఉత్తర దిక్కులో నన్ను రక్షించుగాక.
వేదములు, అభయహస్తాలు, యజ్ఞము, కపాలము, ఢక్క, అక్షమాల, శూలం వీటిని చేతులలో ధరించి తెల్లని కాంతి కలిగినటువంటి పంచముఖుడైనటువంటి ఈశానుడు పైభాగంలో ఊర్ధ్వదిక్కులో నన్ను రక్షించుగాక. నా శిరస్సుని చంద్రమౌళి రక్షించుగాక. భగనేత్రహారి నా నేత్రాలను రక్షించుగాక. భగుడు అనేటువంటి వాడి కళ్ళు పీకేశాడు దక్షయజ్ఞంలో, అందుకని విశ్వనాథుడు నా ముక్కును రక్షించుగాక. నా చెవులని ఆ దేవదేవుడు రక్షించుగాక. నా కపోలమును రక్షించుగాక. నా వక్త్రమును రక్షించుగాక. నా జిహ్వను రక్షించుగాక. ఆ నీలకంఠుడు నా కంఠాన్ని రక్షించుగాక. ఆ పినాకపాణి నా హస్తములను రక్షించుగాక. ఆ ధర్మబాహువు నా బాహుమూలములను రక్షించుగాక. ఆ దక్షయజ్ఞ వినాశకుడు నా వక్షస్థలాన్ని రక్షించుగాక. గిరీంద్రాన్ని ధనస్సుగా కలిగినటువంటి ఆ స్వామి నా యొక్క ధనస్సును రక్షించాలి అని కోరుకుంటున్నాడు క్షత్రియుడు కాబట్టి. మదనాంతకుడైనటువంటి ఆ శంకరుడు నా మధ్య భాగాన్ని రక్షించుగాక. హేరంబుని తండ్రి అయినటువంటి ఆ శంకరుడు నా నాభిస్థలాన్ని రక్షించుగాక. ధూర్జటి అయినటువంటి ఈశ్వరుడు నా కటి ప్రదేశాన్ని రక్షించుగాక. కుబేరమిత్రుడైనటువంటి ఆ శంకరుడు నా తొడలను రక్షించుగాక. జగదీశ్వరుడు నా రెండు జానువులను రక్షించుగాక. వృషభధ్వజాన్ని కలిగినటువంటి ఆ స్వామి నా జంఘాలను రక్షించుగాక. దేవతలచే నమస్కరింపబడే పాదాలు కలిగినటువంటి ఆ స్వామి నా పాదాలు రక్షించాలి. ఈ విధంగా రోజు యొక్క తొలి యామంలో త్రయంబకుడు, ఆ రోజు యొక్క అంతంలో వృషభధ్వజుడు నన్ను రక్షించుగాక. శశిశేఖరుడు రాత్రులందు నన్ను రక్షించుగాక. ఎల్లప్పుడూ నన్ను మృత్యుంజయుడు ఎల్లవేళలా రక్షించుచుండాలి. ఈ విధంగా శరీరం అంతా రక్షించాలి అని ఆ పశుపతి ఆ నీలకంఠుణ్ణి ప్రార్థిస్తూ ఉన్నాడు ఈ శివ కవచంతో. కవచం అంటే ఏంటి? మన శరీరంలో ఉండే అవయవాలన్నీ రక్షించటానికి మనం కోరుకుంటాం కదా. అలాగే రామరక్షా స్తోత్రంలో కూడా అలాగే ఉంటుంది, ఇక్కడ కూడా అదే.
కూర్చున్నటువంటి నన్ను ఆ శంకరుడు రక్షించువాడు, నిద్రించినటువంటి నన్ను అవ్యయుడైనటువంటి శంకరుడు రక్షించాలి. ఓం నమో భగవతే సదాశివాయ సకల తత్వాత్మకాయ సకల తత్వ విహారాయ సకల లోకైక కర్త్రే సకల లోకైక భర్త్రే సకల లోక హర్త్రే సకల లోకైక గురవే సకల లోకైక సాక్షిణే సకల నిగమ గుహ్యాయ సకల వరప్రదాయ సకల దురితార్తి భంజనాయ సకల జగద భయంకరాయ సకల లోకైక శంకరాయ శశాంక శేఖరాయ శాశ్వత నిజాభాసాయ నిర్గుణాయ నిరుపమాయ నిరూపాయ నిరాభాసాయ నిరామయాయ నిష్ప్రపంచాయ నిష్కళంకాయ నిర్ద్వంద్యాయ నిస్సంగాయ నిర్మలాయ నిర్గమాయ నిత్యరూప విభవాయ నిరుపమ విభవాయ నిరాధారాయ నిత్యశుద్ధ బుద్ధి పరమాత్మ సచ్చిదానంద అవ్యయాయ పరమశాంత ప్రకాశ తేజోరూపాయ జయ జయ మహారుద్ర కాలభైరవ కల్పాంత భైరవ కపాలమాలాధర ఖట్వాంగ ఖడ్గ చర్మ పాశాంకుశ డమరు శూల చాప బాణ గదా శక్తి భిండిపాల తోమర ముసల ముద్గర పట్టిశ పరసు పరిక పరిఘ భుషుండి శతఘ్ని చక్రాయుధ భీషణ కర సహస్రముఖ దంశ్రా కరాళ వికటాట్టహాస విస్పారిత బ్రహ్మమండల నాగేంద్రకుండల నాగేంద్రహార నాగేంద్ర వలయ నాగేంద్ర చర్మధర మృత్యుంజయ త్రయంబక. నాగేంద్ర చర్మధర అంటే ఏనుగు చర్మాన్ని ధరించినవాడు. నాగేంద్రుడు అంటే ఏనుగు. మృత్యుంజయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ విరూపాక్ష విశ్వేశ్వరాయ విశ్వరూపాయ వృషభ వాహనాయ విభూషణ విశ్వతోముఖ సర్వతో రక్ష రక్ష మహాముచ్చు భయహర అపమృత్యు భయనాశక రోగ భయ ఉత్పాద ఉత్పాత భయ నివారణ విషసర్ప భయశమన మారయ మారయ మమ శత్రూన్ అంటే నా శత్రువుల్ని మర్దించు, మారయ అంటే చంపు. ఈ విధంగా అద్భుతమైనటువంటి ఆ శివ కవచాన్ని చెప్తూ చివరికి అంటున్నాడు, నరక భయాద్ మాముద్ధర యోద్ధాయ సంజీవాయ సంజీవయక్షుత్ మృడాభ్యాం మాం ఆప్యాయాం దుఃఖాతురాం మాం ఆనందయానం దశశివ కవచేన మాం ఆచ్ఛాదయ ఆచ్ఛాదయ త్రయంబక సదాశివ నమస్తే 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 నమః. ఈ విధంగా అద్భుతమైనటువంటి శివ కవచాన్ని మనం సూక్ష్మంగా చెప్పుకునే ప్రయత్నం చేశాం. నాయన రాజకుమార, ఇది శివ కవచం. నేను నీకు యథాశక్తి చెప్పాను. ఇది అన్ని బాధలని ఉపశమింపజేస్తుంది, అన్ని ప్రాణులకి రక్ష కలిగిస్తుంది. ఈ శివకవచాన్ని ఎల్లప్పుడూ ఎవరు ధరిస్తారో వాళ్ళకి శంకరుడి యొక్క అనుగ్రహం వల్ల ఎక్కడా కూడా భయం ఉండదు. వాళ్ళు ఆయుక్షీణం ఉండదు, వాళ్ళకి నిండు ఆరోగ్యాన్ని ఆయుర్దాయాన్ని పొందుతారు, మహారోగాల నుండి విముక్తి పొందుతారు. అలాగే సర్వ దారిద్రాలని శమింపజేస్తుంది. ఈ శివకవచాన్ని ఎవరు ధరిస్తారో వాళ్ళు దేవతలతో కూడా పూజింపబడతారు. మహాపాతక సంఘాల నుండి ఉపపాతకాల నుండి ముక్తుడవుతాడు. దేహాంతంలో ఈ శివకవచ ప్రభావం వల్ల శంకరుణ్ణి చేరుకుంటాడు. ఓ రాజకుమార, నీవు కూడా శ్రద్ధతోటి నేను ఉపదేశించినటువంటి ఈ ఉత్తమోత్తమమైనటువంటి శివకవచాన్ని వెంటనే ధరించు, శ్రేయస్సును పొందగలుగుతావు. ఈ విధంగా ఆ రాజకుమారుడికి శివయోగి అయినటువంటి ఋషభుల వారు ఈ విధంగా చెప్పి మంచిగా మోగేటటువంటి ఒక శంఖాన్ని, శత్రువులను చంపగలిగే అద్భుతమైన ఖడ్గాన్ని ఇచ్చాడు. తిరిగి భస్మాన్ని మంత్రించి ఆ పిల్లవాడి యొక్క శరీరం అంతా కూడా పూశాడు. శివుడి యొక్క రక్ష కలుగుతుంది విభూతి పూసుకోవటం వల్ల. కనీసం ఐదు స్థానాల్లో విభూతి పూసుకోమని పెద్దలు చెబుతారు. ప్రతిరోజు నేను ధరిస్తా. లలాటంలో పెట్టుకోవాలి, హృదయం మీద పెట్టుకోవాలి, ఉదరం మీద పెట్టుకోవాలి, రెండు ఈ భుజకీర్తుల మీద పెట్టుకోవాలి, ముంజేతుల మీద పెట్టుకోవాలి. ఇలా ఎవరైతే ఆ విభూతిని కనీసం ఐదు స్థానాల్లో ప్రతినిత్యం ధరిస్తారో వాళ్ళకి శంకరుడి యొక్క రక్ష లభిస్తుందన్నమాట.
ఈ భస్మం అలదటం వల్ల ఆ పిల్లవాడికి ఆరు వేల ఏనుగుల బలానికి రెట్టింపు బలం వచ్చింది. చూడండి, భస్మం యొక్క ప్రభావం వల్ల బలము, ఐశ్వర్యము, ధృతి, స్మృతి ఇవన్నీ పొందినటువంటి ఆ రాజపుత్రుడు శరత్కాలంలో సూర్యుడులాగా అద్భుతంగా ప్రకాశించాడు. ఆ పిల్లవాడు రెండు చేతులు జోడించి నిలబడ్డాడు. అప్పుడు ఆ యోగి మళ్ళీ అంటున్నాడు, నాయనా, ఈ ఖడ్గాన్ని నేను తపస్సుతోటి మంత్ర బలంతోటి నీకిచ్చాను. తీక్షణమైనటువంటి పదును కలిగినటువంటి దీనిని ఎవరికి చూపిస్తావో వాడు వెంటనే మరణిస్తాడు. చూపిస్తే చాలు మరణిస్తాడు. ఆ శత్రువుకి ఇది మృత్యువు అవుతుంది. సాక్షాత్తుగా స్వయంగా నీ శత్రువులు నువ్వు చేసినటువంటి శంఖధ్వని వింటే మూర్ఛపడిపోతారు. అలనాడు కృష్ణ పరమాత్మ యొక్క పాంచజన్యం, అర్జునుడి యొక్క దేవదత్త శంఖాలు మోగుతూ ఉంటే కురుక్షేత్ర సంగ్రామంలో గుర్రాలు మోకాళ్ల మీద పడిపోయేవిట, భటులు కుప్పగూలిపోయేవాళ్ళట. అంత శబ్దం వచ్చేది. అప్పుడు మూర్ఛపోయి అస్త్రాలు విడిచిపెట్టి చైతన్య రహితంగా పడిపోతారు. నాయనా, ఈ ఖడ్గము శంఖము దివ్యమైనవి, శత్రు సైన్యాన్ని నశింపజేసేవి. నీ స్వసైన్యానికి, స్వపక్షంలో ఉండే వాళ్ళకి శౌర్యము తేజస్సు పెంచుతుంది. నీ వాళ్ళకేం కాదు, శత్రువులకే గుండె దడ వచ్చేస్తుంది. నాయన, వీటి ప్రభావం వల్ల శివకవచంతో కూడా నీవు పన్నెండు వేల ఏనుగుల బలంతో తీర్చిదిద్దబడ్డావు. భస్మధారణ సామర్థ్యం వల్ల శత్రు సైన్యాన్ని జయించగలుగుతావు. మీ తండ్రి గారి సింహాసనాన్ని పొంది ఈ సమస్త భూమండలాన్ని రక్షించి నీ తల్లితో పాటు ఆనందంగా ఉంటావు అని ఆ భద్రాయువు అనేటువంటి వాడికి హితాన్ని బోధించి వాళ్ళ యొక్క పూజను పొంది ఆ యోగి వెళ్ళిపోయినాడు తను వచ్చినటువంటి దారి దారిలో. మరి ఇటువంటి భద్రాయువుకి మరి వివాహ సంస్కారాన్ని మరి జరిపించినటువంటి ఘట్టాన్ని మనం రేపటి రోజు చెప్పుకుందాం. ఎందుకంటే రోజుకి ఒక్క అధ్యాయమే మనం చెప్పుకుంటున్నాం. ఈ శివకవచం అనేటువంటి అధ్యాయాన్ని పూర్తి చేసుకొని మనం ఇంతటితో ఇవాళ స్వస్తి పలుకుదాం. స్వస్తి.
Mohanavani podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు.
వినండి, వినిపించండి, వింటూనే ఉండండి mohanavani Telugu podcast. మీరు వింటున్నారు మోహనవాణి. ఇంతవరకు మన ఛానల్కి ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే ఈ క్షణమే సబ్స్క్రైబ్ చేసుకుని ఆ పక్క నుండి బెల్ బటన్ మ్రోగించి మమ్మల్ని ప్రోత్సహిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ధన్యవాదాలు. స్వస్తి.
మోహనవాణి మదిని దోచే.